ఆషాఢ పౌర్ణమి చతుర్దశి సందర్భంగా సింహాచలంలో గిరి ప్రదక్షిణ మహోత్సవం ప్రారంభమైంది. ఇవాళ రేపు ఈ గిరి ప్రదక్షిణ వేడుక జరగనుంది. తొలి పావంచ వద్ద కొబ్బరికాయలు కొట్టి గిరి ప్రదక్షిణను భక్తులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొనున్నారు. స్వామి దర్శనానికి వేలాది భక్తులు తరలి వస్తున్నారు. అప్పన్న స్వామి నమూనా విగ్రహంతో పుష్పరథం ప్రారంభమైంది. రథాన్ని ఆలయ అనువంశిక ధర్మకర్త జెండా ఊపి ప్రారంభించారు. రథం వెంట లక్షలాది మంది భక్తజనం గిరి ప్రదక్షిణకు శ్రీకారం చుట్టారు. ఆషాఢ పౌర్ణమి చతుర్దశి సందర్భంగా సింహాచలంలో గిరి ప్రదక్షిణ మహోత్సవానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్య లైవ్లో అందిస్తారు. సూర్య,
చక్రి, విశాఖపట్నం సింహాచలం దేవస్థానం అంటే దాదాపు కూడా ఎక్కడికక్కడ కూడా నిత్యం ఉత్తరాంధ్ర ఎలువేల్పు, అలానే ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల నుండి కూడా ఈ యొక్క సింహాద్రి అప్పన్న కొలవడానికి అయితే నిత్యం కూడా ఎంతో మంది వస్తూ ఉంటారు. దానికి సంబంధించి ప్రస్తుతం గిరి ప్రదక్షిణ భారీగా అయితే జరగబోతుంది. నాలుగు లక్షల యాభై వేల మందికి పైగా ఎక్కువ మంది వచ్చే అది అవకాశం ఉందనే విషయాన్ని అయితే స్థానికంగా జిల్లా యంత్రాంగం అయితే తెలియజేయడం జరుగుతుంది. అందుకు అనుగుణంగా దాదాపు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ముప్పై రెండు కిలోమీటర్లు సాగే ఈ యొక్క గిరి ప్రదక్షిణ అయితే చాలా అంగరంగ వైభవంగా జరగడానికి అయితే దారి పొడుగునా స్వచ్ఛంద సంస్థలు ఎన్నో విధాలుగా అయితే వాళ్ళందరికీ కూడా ప్రసాద ఉచితంగా ఉచితంగా ప్రసాదాన్ని ఇవ్వడానికి, అలానే వాటర్ సర్వీసెస్ కావచ్చు, అలానే మరుగుదొడ్డి సర్వీసెస్ వీటన్నింటిని కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ యొక్క దీని యొక్క పూర్తి విశిష్టత ఏంటంటే నిత్యం కూడా ప్రజలకైతే ఈ యొక్క సింహాద్రి సింహాచలం సింహాద్రి అప్పన్న చందనోత్సవం తర్వాత ఈ యొక్క ఆషాఢ పౌర్ణమి అప్పుడైతే పూర్తిగా అతనిలో యొక్క నింపుకొని చందనం ఏదైతే అప్పుడు తొలగిస్తారో ఆ చందనం మొత్తం కూడా ఈ రోజు తుది విడతగా అయితే ఈ రోజు చందనం పెట్టేసి ఈ రోజు అయితే చందన చందనంగా అయితే సింహాద్రి అప్పన్న దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి అయితే పూర్తి స్థాయిలో కూడా అన్ని కూడా దేవస్థానంలో అన్ని శాస్త్రోక్తంగా చేసి ఈ రోజు గిరి ప్రదక్షిణ చేసుకొని స్వామివారిని ఈ యొక్క చందనం పూర్తిగా పెట్టిన తర్వాత ఐదు విడతలుగా చందనం పూర్తిగా పెట్టిన తర్వాత రేపు ఉదయం మూడున్నర గంటల సమయంలో అయితే స్వామివారి దర్శనం చేసుకునే విధంగా అయితే ఏర్పాటు చేస్తారు. కానీ ఈ యొక్క గిరి ప్రదక్షిణ అయితే నిత్యం కూడా ప్రతి ఏడాది కూడా పెరుగుతూ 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 వస్తూ దాదాపు ఇప్పుడు నాలుగు లక్షల యాభై వేల మంది అయితే వచ్చే అవకాశం ఉంటుందని అయితే దానికి అనుగుణంగా అయితే విశాఖ నగరం మొత్తం కూడా భారీ ఏర్పాట్లు అయితే చేయడమే జరిగింది. ఈ యొక్క భారీ జనం రావడంతో ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఎక్కడికక్కడ అనుగుణంగా అయితే ఈ యొక్క పూర్తిగా ఆఫ్ చేయడం కూడా జరిగింది. భారీ వాహనాలతో పాటు స్థానిక టూ వీలర్స్ సైతం కూడా ఆ యొక్క ప్రాంతం వైపు అయితే రాకుండా అయితే ఏర్పాట్లు చేశారు. అలానే దారి పొడుగునా కూడా ఈ యొక్క ప్రసాద వితరణ అయితే ఏదైతే చేస్తున్నారో అది కూడా హైజెనిక్ గా ఉండాలని, ఎప్పుడు కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా దాని దానికి అనుగుణంగానే జిల్లా యంత్రాంగంతో పాటు అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఎక్కడికక్కడ సింహాద్రప్పన్న నమూనాలతో సమానంగా అయితే ఏ విధంగా ఉంటుందో, సింహాచలం సింహాద్రప్పన్న ఏ విధంగా రూపురేఖలు ఉంటాయో అదే విధంగా ఇక్కడ ఎక్కడికక్కడ దారి పొడుగునా కూడా ఏర్పాట్లు చేయడం అయితే దానికి సంబంధించి భారీ ఏర్పాట్లు సెట్టింగ్స్ తో పాటు ప్రజల్ని ఆకర్షించే విధంగా కూడా ఎంతో మంది నిర్వాహకులు అయితే చేయడం జరుగుతుంది. అసలు సింహాద్రి సింహాచలం సింహాద్రి అప్పన్న అయితే కొలిచే వాళ్ళైతే ఈ యొక్క గిరి ప్రదక్షిణ చేసి వారి యొక్క మొక్కులు తీర్చుకోవడానికి అయితే ముప్పై రెండు కిలోమీటర్లు దారి పొడుగున మధ్యాహ్నం దాదాపు అదైతే మూడున్నర సమయంలో అయితే మొదలు పెడతారు. అక్కడ రథం మొదలవుతుంది. ఆ రథం ఆ ఎవరైతే ఆలయ ధర్మకర్త అయితే ఇప్పుడు ధర్మకర్తగా ఉన్న అశోక్ గజపతిరాజు ఎవరైతే ఉన్నారో ఆయన అయితే ఆ యొక్క రథాన్ని ప్రారంభించి మొత్తం ఆ రథం వెనకైతే నడవడం అయితే చేయాలి. కానీ ప్రస్తుతం ఆషాఢ పౌర్ణమి ఏ సమయం అయితే వస్తుందో ఆ సమయం నుండే భక్తులు వారి యొక్క కోరికలు తీర్చుకోవడానికి ఆ యొక్క స్వామివారి దగ్గరకు వచ్చి కొబ్బరికాయ కొట్టి, తొలిపావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి అవతల అడవరం మీదుగా హనుమంతవాక బీచ్ రోడ్ కైలాసగిరి ప్రాంతానికి చేరుకొని కైలాసగిరి నుండి మళ్ళీ హైవే నేషనల్ హైవే మీదుగా వచ్చి గోపాలపట్నం వరకు చేరుకొని గోపాలపట్నం నుండి మళ్ళా స్వామివారి పాదాల చెంతకి అక్కడ కొబ్బరికాయ కొట్టి మళ్ళీ స్వామివారి దర్శనం చేసుకోవడానికి అయితే ముప్పై రెండు కిలోమీటర్లు దాదాపు ఏడు గంటల సమయం అయితే దీనికి సమయం పడుతుంది. అయినా సరే ఇంతమంది భక్తులు వస్తున్నారు. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా స్థానికంగా ఇక్కడ జిల్లా అధికారులు అయితే చేశారు. చందనోత్సవంలో జరిగిన పొరపాట్లు మరోసారి జరగకూడదని అందుకు అనుగుణంగా పూర్తి భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేస్తూ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కమాండ్ కంట్రోల్ ను కూడా ఏర్పాటు చేసి నిరంతరం వాటిని పర్యవేక్షించడం అనేది జరుగుతుంది. అలానే ఈ రెండు రోజులు, ఈ రోజు రేపు అంటే జూలై తొమ్మిది పదో తారీఖుల్లో అయితే దాదాపు ఎటువంటి బస్సులు కూడా వచ్చే అవకాశం లేకుండా వాటన్నింటిని కూడా దారి మళ్లించడం అయితే జరుగుతుంది. ఆనందపురం మీదుగా అయితే అనకాపల్లి వెళ్ళడానికి విశాఖ విశాఖ నుండి విశాఖ వచ్చే వాహనాలు ఏవి కూడా ఇటు సైడ్ రాకుండా ఆనందపురం మీదుగా అనకాపల్లి చేరుకునే విధంగా, అదే అనకాపల్లి నుండి వచ్చే వాహనాలు కూడా ఆ అవతల ఆనందపురం మీదుగా వెళ్లే విధంగా అయితే ఇక్కడ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. భారీ వాహనాలకైతే ఈ రెండు రోజులు కూడా విశాఖ నగరంలో ఎటువంటి అనుమతులు లేవు. దీనికి సంబంధించి ప్రజాప్రతినిధులతో పాటు స్వచ్ఛంద సంస్థలు అయితే భారీ ఎత్తున అయితే ప్రసాద వితరణ అయితే చేస్తుంది. మనం ఇక్కడ ఎవరైతే గిరిప్రదక్షిణ చేస్తారో వారు అడుగడుగునా కూడా వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఫుడ్ సర్వీసెస్ అందించడంతో పాటు మజ్జిగ, వాటర్ అయితే జీవీఎంసీ వాళ్ళు కూడా అందించడం జరుగుతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత నిత్యం కూడా వారి యొక్క కోరికలు కోరుతాయని, ఈసారి కోరిక తీరితే మరోసారి వస్తామని చెప్పేసి స్వామివారికి అయితే మొక్కులు చెల్లించుకుంటారు. నిత్యం ఉత్తరాంధ్ర ఇలువేలుపు శ్రీ శ్రీ సింహాద్రప్పన్న స్వామి దర్శనం చేసుకొని వారి యొక్క జీవితం అంతా సౌఖ్యంతో ఉండాలని అయితే ఇక్కడ భక్తుల్లో అయితే తీవ్రమైన విశ్వాసం ఉంటుంది. ఆ విశ్వాసం అనుగుణంగా అయితే దానికి అనుగుణంగా ఇక్కడ నిత్యం కూడా ఈ యొక్క పూజలు చేస్తూ ఉంటారు. దానికి అనుగుణంగా ఎక్కడికక్కడ ఎవరు కూడా ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండే విధంగా అయితే అన్ని ఏర్పాట్లు చేస్తుంటారు. దీన్ని పర్యవేక్షించడం అయితే హోంశాఖ మంత్రి అయితే ఇక్కడే ఇక్కడే ఇదే ప్రాంతంలో ఉంటూ కమాండ్ కంట్రోల్ లో ఉంటూ దాన్ని నిత్యం కూడా పర్యవేక్షించి చేస్తున్నారు. అలానే సిపి అలానే కలెక్టర్ కూడా పూర్తిగా సింహాచలం ప్రాంతంలోనే ఉంటూ నిరంతరం అక్కడ పర్యవేక్షణ పర్యవేక్షించడం అయితే జరుగుతుంది. ఎటువంటి అవకతవకలు లేకుండా చూసుకునే విధంగా అయితే ఈ గిరి ప్రదక్షిణ విజయవంతం చేయాలని అయితే జిల్లా యంత్రాంగం అయితే కంకణం కట్టుకుంది. స్వామివారిని మా యొక్క కోరికలు కోరుకొని స్వామివారు మాకు మంచి ఫలితాన్ని అందిస్తారని అయితే స్వామివారిని కోరుకోవడానికి అయితే భక్తులు కూడా నిత్యం కూడా నాలుగు లక్షల యాభై వేల మంది అయితే వచ్చే అవకాశం ఉంటుందని, అదే విధంగా వాళ్ళందరికీ కూడా సేవ చేసుకోవడమే మానవ సేవ మాధవ సేవ అనే విధంగా అయితే స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ముందుకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది చక్రి ఇక్కడ.
Right, thank you Suryaprakash.